ఇందుకూరుపేట HYF ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు. నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం ఇందుకూరుపేట HYF ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలలో భాగంగా గ్రామ పెద్దలు ముగ్గుల పోటీలను నిర్వహించారు. ముగ్గుల పోటీలకు ముఖ్య అతిథిగా వచ్చిన గంగపట్నం మాల్యాద్రి దాసరి విజయ్ కుమార్, శిగమాల సతీష్, అన్నబత్తిన మురళీకృష్ణ, లేబూరు వెంకటేశ్వర్లు, షేక్ షఫీలు ముగ్గుల పోటీలను పరిశీలించి గెలుపొందిన వారికి మొదటి నుండి ఐదు వరకు బహుమతులు ప్రదానం చేశారు. అలాగే పోటీదారులు అందరికీ క్రీడా స్ఫూర్తి పెంపొందేలా పోటీదారులందరికీ బహుమతుల్ని ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు ఈదురు మధు, బొచ్చు శ్రీహరి, పెండం శ్రీకాంత్, కోవూరు మౌలాలి, బర్తల శివయ్య, నేతగాని సునీల్, బత్తల గోడుసు సునీల్, గిద్దలూరు వర్ధన్, పరంజ్యోతి గ్రామస్తులు పాల్గొన్నారు.
ఇక ప్రైజ్ వస్తుందా? పొదిగేస్తేనే ఇప్పుడు ప్రైజ్ వస్తుంది. చెప్పులే నేను, పొదిగేస్తే ప్రైజ్ వస్తుందా? దానికి రంగు వేయాలి అసలు. సెకండ్ మంచి శారీ కొట్టావు.
మమ్మల్ని కూడా తీవా, మమ్మల్ని దీపాకు.